హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటాను. రిచమ్మ మమ్మీ ఏది? Birthday girl, happy birthday.
birthday అటే పోతాను.
అటు పోతాను,
Thank you. పువ్వు పువ్వు తెంపుకుందామని మందరు మందరికి.
ఏ పూదెంపుకుంటావు? ఈరోజు Saritha గారి బర్త్డే అన్నమాట.
Mummy happy birthday, happy birthday,
Thank you,
happy birthday.
చెప్పు మమ్మీకి.
thank you. కింద పడేస్తారేంది?
కింద పడేస్తారేంది?
పువ్వు తెంపుకుందామని.
ఈ ఇయర్ ఎవరి బర్త్డేలు కూడా ఉండవు, ఎందుకంటే తెలుసు కదా. ఇక ఫస్ట్ నాదే కాబట్టి నాది లేదు, సరిత సరితది లేదు. రిచ్చమ్మ రిచ్చమ్మ థర్డ్ నీదా, లాస్ట్ రిచ్చమ్మది.
ఆహా, నాది తాడు లాస్ట్ ఇచ్చింది నాది.
ఎవరి బర్త్డేలు కూడా లేవు. ఏం కూర వండినొద్దా? అన్నం పెడితే మళ్ళీ లేట్ అవుతుంది వీళ్ళకి.
ఏదో ఉన్నది వంకాయ కూర,
ఏంటి వంకాయ కూర వండినావా?
నాకు వద్దు.
ఇక్కడ తెల్ల వేలింది,
ఎక్కడ ఉబ్బరిస్తుంది మళ్ళా, ఎండ కొడుతుంది,
పెరుగుతుంది
మబ్బులు ఎండ కొడుతుంది.
ఉబ్బెండ ఉబ్బెండ కొడుతుంది.
ఇదేంటంట?
ఏ ఉబ్బ మీదనే నేను దెబ్బ దెబ్బ పౌడర్ వేసుకొని వచ్చిన, మరి పేలదా?
కూర అయితే తినరో తినరో మరి,
Happy birthday mummy,
ఇక చెప్తూనే ఉండండి, ఇక పొద్దున్నాక చెప్తూనే ఉండాల.
పొద్దున్న దాకా చెప్తూనే ఉంటాం. Happy birthday.
Thank you.
happy birthday, happy birthday
ఇక మీరు చెప్తానే నేను thank you చెప్పుకుంటా పోతా. అన్నం పెడతా ఆగండి, వాటర్ ముంచండి కొన్ని.
చేతులు కడుక్కున్నావు కదా, మళ్ళీ బాల్ పట్టుకున్నావు.
mummy.
నేను కనిపిస్తలేదు
ఎందుకు
ఆహా ఓకే,
అందుకే అంత డేర్గా ఆడుతుంది. ఇలా కూర వచ్చేసి వంకాయ కూర అయితే వండాను ఫ్రెండ్స్. ఇక తినాలా ఫ్రెండ్స్?
అక్కైతే తినాలి ఫ్రెండ్స్.
తినాలి.
అక్క అయితే తినాలి ఫ్రెండ్స్.
నువ్వు తింటావా ఫ్రెండ్స్?
కంప్లీట్ కూరగాయలు
ఒకటే పూట, ఏ కూర వండినా ఒకటే పూట.
చికెన్ చేస్తే ఏమైతుంది?
కూరగాయలు
ఏమంటాను చూడు.
చికెన్
అదే అనుకుంటానా. ఇక బర్త్డే రోజు వద్దు ఏమొద్దు కానీ మొన్న ఆ మధ్యలో తెచ్చుకున్నాం, ఏమొద్దు
ఎందుకు మమ్మీ బర్త్డే అనా? ఏం తేవద్దు కదా అమ్మ.
తర్వాత తెచ్చుకోవద్దు. మొన్నగా తెచ్చుకుంది, మొన్న తాత పెట్టినప్పుడు తెచ్చుకో తెచ్చుకోలేదా?
కూర్చోండి తినండి, లేట్ అవుతుంది మీకు
కూర్చో.
ఈరోజు
మధ్యాహ్నం అన్నానికి వచ్చినప్పుడు.
రోజు నేను అడుగుతా ఉంటే బిర్యానీ చేయట్లేదు ఎందుకు?
బిర్యానీ టైం పడుతుందమ్మా, కొంచెం మైండ్ ఫ్రీగా ఉన్నప్పుడు ఈ అప్పులు కూడినాక ఒక మూడు నెలల తర్వాత చేస్తాం.
నీ అప్పులకు బిర్యానీకి సంబంధం ఏంది? బిర్యానీ చేయాలంటే అప్పులు తెచ్చి చేస్తాను ఏంది? కింద కూర్చో అమ్మ పెద్దడు.
కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది కదా మైండ్. టైం కుదుర్చుకొని చేస్తలే ఈ మధ్యలో. సార్ వర్షాకాలంలో దిగిన పిక్ కొత్త ఛానల్లో పిక్ ఉన్నది చూసిన ఒకటి, ఈ చీరే
ఈ చీర పువ్వు పట్టుకో, ఈ వెనకాల
అన్నం పెట్టినావు, ఒక్క ముద్దన్న పెట్టినావు ఇంతవరకు?
పెట్టలే ఇంకా పెడుతున్నా.
ఓకే.
వంకాయ పెట్టు అంటానా పెట్టకంటానా?
పెట్ట నాకు పెట్టకు.
అట్లా అనద్దు, తినాలి అన్నీ తినాల, కొట్టుకొని తినాలి అన్నీ.
ఎందుకు కోసైనా కోసే వండినావుగా, మళ్ళీ కొట్టుకొని తినుడు ఎందుకు?
అంటే మన భాషలో అట్లా అంటే అన్నట్టు అన్ని కొట్టుకొని తినాలి, ఏమి మిగిలొచ్చు మిగిల మిగిలియొద్దు అని.
అది మీ ఊరు భాష అది. కొట్టుకొని మెత్తగా దంచుకొని ఏందయ్యి
మీరు అన్నం తింటున్నారు కదా, ఇటు బాల్ ఇటు అది ఇటు ఎరేజర్ పక్కా పెట్టేసి. ఏం చెప్పారు ఇవాళ స్కూల్లో?
ఒక డ్రాయింగ్ చేస్తాను.
డ్రాయింగా? చెవులు నొప్పి అయితే లేవు కదా, భయమైంది తెలుసా చెవులు నొప్పి ఉంటాయి ఏమోనని.
ఎందుకు?
ఇదే ఏంది
మమ్మీ ఊడిపోతే కూడా కింది కింది ఊడిపోతే కూడా
పుండులాగా అవుతుంది ఏమోనని.
ఏం ఊడవులే,
ఇక్కడ మమ్మీ చిక్కుతున్నాయి, కింది చిక్కుతున్నాయి.
అవి ఉన్నాయి కదా పూసలు అవి.
దగ్గొస్తుందండి, పొరబోతుంది.
ఎవరు తలుచుకుంటారో
బాగుంది బాగుంది మమ్మీనా?
బాగుందమ్మా. డాడీ తిన్నాడు కానీ చెప్పనే చెప్పట్లేదు.
తిన్నావా డాడీ?
నేనే తినలే ఇవాళ.
ఎవరు తలుచుకుంటారంటూ
మమ్మీ, వాళ్ళ మమ్మీ,
వాళ్ళ మమ్మీనో వాళ్ళ డాడీయో వాళ్ళ తమ్ముడో ఎవరు తలుచుకుంటారో.
వాళ్ళ తమ్ముడు జాబ్ చెప్తాను.
పెద్ద జాబ్ చేస్తుంది కదా,
నిజమే అనుకుంటారు. వా,
నిజమేగా మరి జాబ్ చేస్తుండు.
పొద్దున నువ్వు పోయినావు కదా స్కూల్ కాడికి, స్కూల్ దగ్గరికి పోయినావా?
పోయినా
ఇంతసేపు అయితే ఫ్రెండ్స్ మా ఆయన నేను ఏం చేసినామంటే ఇక బట్టలు పిండినాక చామంతి చెట్లు ఉన్నాయి కదా, చామంతి చెట్లు అయితే మొత్తం అది కింద ఏరుతో సహా మళ్ళీ చెట్లు మొలిచినాయి ఫ్రెండ్స్. మా ఆయన చూసిండు దగ్గరికి కడదాము, అంత పెద్దగా వెడల్పు ఉన్నది కదా చామంతి చెట్టు, ఏమైనా పాములు గిట్లా అందులో ఉంటాయి అనేసి దగ్గరికి కడితే కొద్దిగా మంచిగా కనబడుతుంది కదా అని కట్టినాం అనమాట. కడితే కింద ఏర్లతోటి వెళ్ళినాయి, తీసి వేరే కాడైతే నాటినాము, ఒక నాలుగైదు పాలు అయితే పెట్టినాము. ఒకసారి మా ఆయన చూపెడతాడు చూడండి.
చూపిద్దాం, ఇందా చూదురా. ఇంకా ఇవన్నీ బాగా పెద్ద పొదలు ఎక్కువ వస్తే దగ్గరికి కట్టేసాను అన్నమాట. దగ్గరికి అనేసి మొత్తం తాడుతోడైతే దగ్గరికి కట్టేసిన. ఇగో ఇది కూడా అంతే కట్టేసిన. ఇక్కడ ఒకటైతే పెట్టాము మంచిగా,
అక్కడ ఎదురుగా ఇక రాగానే అయితే కొంచెం మంచిగా కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని అయితే ఆడబెట్టినాము. కానీ కలర్లు అవి తెచ్చిండు మా ఆయన అప్పుడు, కానీ కలర్లు అయితే కాదనమాట, మొత్తం వైట్ చామంతియే. ఇప్పుడు పూస్తాయి తర్వాత ఇక
మొత్తం ఒక ఐదు పాదులు.
బాగా పూస్తాయి అన్నమాట చెట్లు.
ఇంకా ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఆడ కూడా పెట్టిరా?
ఇది కూడా ఇట్లా దగ్గరికి కట్టేసినాం గుంజి.
ఆ వెడల్పు ఉంటే మంచిగా అనిపించట్లే.
మరి దాని దాని
కరివేపాకు చెట్టు అయితే తెంపట్లేదు ఫ్రెండ్స్ నేను, చూడండి ఒకసారి.
అందుకే మంచిగా పెరుగుతుంది.
దానిమ్మకాయ ఒకటి కాసింది కానీ అది ఎట్లా ఉంటాయంట అందులో గింజలు
చూడనా
ఎట్లా చూస్తారే భలేగా ఉన్నావు నువ్వు. కానీ
మరి నీకు డౌట్ క్లియర్ కావాలంటే దీన్ని తెంపి చూడాలి మరి. ఇక ఒక్కటే కాయ కాసింది, ఇక మళ్ళీ అయితే కాయట్లేవు మరి. పూత అయితే పూత పడుతుంది, పూత రాలుతుంది.
ఇచ్చా ఏమన్నా? ఇక రా మరి ఇచ్చు, టైం అయింది చాలాసేపు అయింది మీరు వచ్చి.
పూత
వీళ్ళు వచ్చి కూడా చాలాసేపు అయింది ఫ్రెండ్స్. ఇక నేనేమో జుట్టు వేసుకుంటున్నా ఈలోపు వీళ్ళు వచ్చేసరికి, అందుకని కొంచెం టైం పట్టిందనమాట. బాగుంది వంకాయ కూర ఇవాళ అయితే.
ఏం వద్దంటుంది ఏంది?
వంకాయలు వద్దట.
ఏమవుతుంది తింటే? వంకాయ బజ్జీలు అయితే తింటావు, వంకాయ బజ్జీలు తింటావు కానీ వంకాయలు తినదంట. ఏం ఆలోచిస్తాను రిచ్చమ్మ? ఈయనే ఉన్నావా?
బాగుంది.
బాగానే ఉంది మరి కూర, నేను తినలేదా?
రెండు టమాటాలు వేసి నేను మరి. రిచ్చమ్మ గడ పూ పుదీనా పచ్చడి కావాలట.
పుదీనా పచ్చడి అంటే పుదీనా మొత్తం వర్షం పడి అంతా ఖరాబ్ అయిపోయింది.
కొద్దిగా అటు మలుపుతాంది కదా అటు సైడ్కి.
ఎటు మళ్తుంది? అటు పోతుంది మళ్ళీ,
దాని ఇటు కూడా వస్తుంది.
ఎటు కూడా వస్తుంది, ఇటు కూడా వస్తుంది.
ఈ గడ్డి పీకేయాలి.
రండి తిందు రండి గబగబా.
గడ్డి కాదు, ఏదో గంగబాయల కూర అట. మళ్ళీ అది వీకెత్తే మళ్ళా.
మొన్న వండలేదా? ఒకరోజు పూట కూర అయిందనమాట మంచిగా. రావాలి.
తిందురండి తిందురండి,
అగో వాళ్ళు తిన్నారు పోతూనే ఉన్నారు పక్కన వాళ్ళు.
నడు
Bye friends.
Bye.
సైడేమట వెళ్ళండి జాగ్రత్తగా.
బాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వచ్చినాక
బాయ్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ వస్తాను,
వాళ్ళ ఫ్రెండ్ వచ్చేదాకా ఆగిపోతుందట.
వద్దులే వెళ్ళండి.
ఓ అక్కడ ఉందామా, వాళ్ళు వస్తారా పూజితు? ఇటు పడతావు నాడు, అటు జరుగు. అమ్మాయి భలే నడుస్తుంది. అన్నం
వాళ్ళు మిగిలిచ్చిందంటే తింటాను. వాళ్ళు మిగిలిచ్చారా అన్నం?
కూర ఉంది, కూర ఎందుకు వేస్ట్ చేసుడని ఇదే ప్లేట్లో నేను అన్నం పెట్టుకుంటున్నా.
మొత్తం తిన్నారా?
తిన్నారు, పెట్టిన కాడికైతే తిన్నారు. కానీ కొంచెం కారం ఉంది కూర కొద్దిగా, అది మిర్చిలో కారం ఉన్నట్టుంది అందుకే.
మిర్చీలు తీసేసి వండుపో మళ్ళీ.
మళ్ళీ ఎట్ట అంటారు, భలేగా ఉన్నావు,
ఏ నువ్వు వండుతావు,
బాగా మాట్లాడతావు, మాటలకేం తక్కువ లేదు.
మాట్లాడడం లేదు ఇప్పటి నుంచి.
అదే మాట్లాడకు అంటేనేమో అట్లా అంటావు మళ్ళా.
కూర అనవసరంగా వేసుకున్నాగా.
అయ్యో రామా, ఇప్పుడు రేపటి వరకు అవుతుందా కలుపుడు? Birthday girl, happy birthday.
ఇదే పని.
సబ్స్క్రైబర్ని అందరి అందరిని అడగవా ఈరోజు నా బర్త్డే అండి, ప్రతి ఒక్కరైతే విష్ చేయండి అని?
అది నువ్వనాలా నేనెట్లా?
నేనే నేను
మా సరిత బర్త్డే అండి, అందరూ విష్ చేయండి, మీ ఆశీర్వాదం మా సరిత కావాలండి అనేసి అడగాల. నేను నా బర్త్డేకి నేనే ఎట్లా అనుకుంటా ఫ్రెండ్స్. మా ఆయన బర్త్డే అప్పుడు నేను
ఈరోజు మా ఆవిడ బర్త్డే అండి, మా సబ్స్క్రైబర్స్ అందరూ ఈ వీడియో కంపల్సరీ లైక్ చేసి బర్త్డే విషెస్ అయితే చెప్పండి.
అది ఫస్ట్ చెప్పాలా, నువ్వు లాస్ట్కి చెప్తాను ఇప్పుడు.
అయితే మళ్ళీ ఫస్ట్ కంచి వీడియో షూట్ చేద్దాం, వాళ్ళని పిలుచుకురాపు.
అవసరం లేదు, ఇక అదే పని. వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు పంపరు ఇక ఫ్యూచర్.
పంపుతారు. మళ్ళీ లంచ్ బెల్ మళ్ళీ కొట్టమందాం, పిల్లలందరూ మళ్ళీ పోయి మళ్ళీ అన్నం తినేసి మళ్ళీ వస్తారు.
నిన్ననైతే ముగ్గురితో మాట్లాడినా నేనైతే సబ్స్క్రైబర్లతో.
ఫ్యామిలీని క్రియేట్ చేసుకుంటున్నావుగా, సబ్స్క్రైబర్స్ పెద్ద ఫ్యామిలీ అవుతుంది.
చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అసలు నిన్ననైతే అసలు నాకైతే చపాతీలు కూడా ఎక్కువ తినలేదనమాట, నాకు కడుపు నిండిపోయింది, అంత ఆనందంగా ఉన్నా ఫ్రెండ్స్ అసలు.
అన్నం తినేసి బట్టలు పిండేసి మళ్ళీ
మళ్ళీ ఎక్కడ తింటారమ్మా, తిండేసిన నేను ఆల్రెడీ.
బాయ్ చెప్పేసి మరి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.